హలో ఫ్రెండ్స్, మనం మటన్ కన్నా టేస్టీ ఉండే మీల్maker కర్రీని చూద్దాం. ముందుగా మనం మీల్ మేకర్ని వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ వాటర్లో వేస్తే బాగా నానిపోతాయి. టెన్ మినిట్స్ తర్వాత ఈ నీళ్ళన్నింటినీ పిండేసేయాలి. మీల్maker ఇలా అవుతాయి. ముందుగా మనం ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న అన్నిటినీ కలిపేసి మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. లవంగాలు కూడా వేసుకోవాలి దీనిలో. చూసారా ఎంత బాగుందో పేస్ట్. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మీల్ మేకర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. మనం ఇప్పుడు మిక్సీలో పట్టిన పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కారం, ఉప్పు, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం టెన్ మినిట్స్ వరకు ఉడికిస్తే గ్రేవీ అంతా మీల్ మేకర్కి మంచిగా పడుతుంది. గ్రేవీ ఎంత బాగా వచ్చిందో చూడండి. చూస్తూ ఉంటేనే మీకు నోరు ఊడిపోతుంది కదా. మీకు ఒకసారి తినాలనిపిస్తుంది కదా, ఒకసారి టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా చేసుకోండి. ఇది అలవాటు అయితే మీరు మటన్ తినరు ఇంకా, అంత బాగుంటుంది మరి. దీనిలో లెమన్ పిండుకొని తింటే చపాతీలకి మళ్ళీ రైస్కి బాగుంటుంది.